డీటెయిల్ చూస్తే ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం జరిగింది. డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ వెళ్తున్న హెలికాప్టర్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. విషయం తెలుసుకున్న రెస్క్యూ సిబ్బంది హుటాహుటిన రంగంలోకి దిగారు. ప్రతికూల వాతావరణం కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా శ్రీనివాస్ అందిస్తారు. కళా శ్రీనివాస్.
రవి, దాదాపు కొద్దిసేపటి క్రితమే ఏదైతే మనకు హెలికాప్టర్ ప్రమాదానికి సంబంధించినటువంటి uttarakhand Breaking News ఇంతకు ముందు దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఏదైతే హెలికాప్టర్ లో ప్రయాణిస్తున్నటువంటి ఆరుగురు, అంటే ఐదుగురు పెద్దవారు, ఒక 10 సంవత్సరాల పిల్లవాడు కూడా అందులో ప్రయాణిస్తున్నారు. వీరితో పాటు మొత్తం అంతా కూడా సభ్యులు మొత్తం హెలికాప్టర్ లో ఉన్నటువంటి సంఖ్య ఏడుగురు కూడా గల్లంతైనట్లు కూడా, అంటే ఈ ప్రమాదంలో మరణించారు అన్నటువంటి వార్తను మనకు ఆలయ కమిటీకి సంబంధించినటువంటి హేమంత్ ద్వివేది ప్రకటించడం జరిగింది. దాదాపు ఇందులో ఏదైతే కేదార్నాథ్ నుంచి ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు బయలుదేరినటువంటిది, అక్కడి నుంచి మనకు గుప్త కాశీకి వెళ్ళేటటువంటి మార్గంలో లోయకు వాతావరణం అనుకూలించకపోవడంతో, అంటే దేనికి అక్కడ ఉండేటటువంటి ప్రస్తుత పరిస్థితులు ఒకవైపు కూడా వాతావరణంలో చాలా మార్పులు సంభవిస్తున్నాయి. మనకు సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అక్కడంతా కూడా వర్షాల బీభత్సం కూడా దాదాపు గత వారం కూడా చాలా వరద బీభత్సం కూడా చూసాము. అక్కడ అంటే గంట గంటకు వాతావరణ మార్పులు అనేవి మారుతూ ఉంటుంది ఖచ్చితంగా. దానితో ఏదైతే ఈ రోజు జరిగినటువంటి హెలికాప్టర్ ప్రమాదం మాత్రము వాతావరణం అనుకూలించకపోవడంతో ఆ పైలట్ వారి అంటే ఆ ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళేటటువంటి అంటే అదొక లోయ నుంచి వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. కానీ అక్కడి నుంచి నావిగేషన్ సిగ్నల్స్ అంతా కూడా కంట్రోల్ తప్పింది అంటూ కూడా దీనికి సంబంధించినటువంటి నావిగేషన్ అధికారులు కూడా వెల్లడించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది uttarakhand సీఎం పుష్కర్ సింగ్ ధామి కూడా ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు జరిగినటువంటి ఏదైతే హెలికాప్టర్ ప్రమాదము లో చాలా అంటే బాధాకరమైనటువంటి విషయం అంటూ కూడా ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. ఇది అంటే ఈ రోజు జరిగినటువంటి ప్రమాదంతో 5వ హెలికాప్టర్ కు సంబంధించినటువంటి ప్రమాదం అని చెప్పవచ్చు. ఈ అంటే కేదార్నాథ్ యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 5 సార్లు ఇప్పటికి హెలికాప్టర్ ప్రమాదాలు జరిగాయి. ఈ అంటే అక్కడ వాతావరణం అనుకూలించకపోవడంతో ఇలాంటి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి అంటూ కూడా కొంతమంది భక్తులు కూడా చెప్తున్నారు. కానీ చాలా మంది చార్ధామ్ యాత్ర కానీ మన కేదార్నాథ్ యాత్ర కానీ ఖచ్చితంగా వెళ్ళాలని వేల మంది కూడా వెళ్ళేటటువంటి ప్రయాణాలు సాగిస్తుంటారు. మరొక వైపు అమర్నాథ్ యాత్ర కూడా ప్రారంభం కాబోతుంది. చాలా మంది వయోవృద్ధులు కానీ వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా చాలా మంది మనకి అమర్నాథ్ యాత్రకు కూడా అంటే ముందుగానే ఇలాంటి బుకింగ్ చేసుకునేటటువంటి సౌకర్యం ఉంది కాబట్టి ఇప్పుడు చాలా మంది కూడా హెలికాప్టర్, ఎందుకంటే మనకు అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఏదైతే విమాన ప్రమాదాన్ని మర్చిపోక ముందే మరి ఇలాంటి యాత్రికుల హెలికాప్టర్లు ప్రమాదానికి గురవుతున్నాయి, భక్తులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. రవి, ప్రస్తుతం మాత్రం అక్కడ ఉన్నటువంటి uttarakhand ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా అక్కడ రెస్క్యూ టీమ్ తో తర్వాత మొత్తం అంతా కూడా సమాచారాన్ని అందిస్తుంది. అక్కడ ఏదైతే భక్తులు వెళ్లేందుకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా వెంటనే అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ ఇంతకు ముందే అంటే పహల్గావ్ దాడి తర్వాత కూడా అక్కడ చాలా ఫోర్స్ కూడా మొత్తం అంతా కూడా ఏదైతే ప్రయాణించేటటువంటి రూట్లు అంతా కూడా వేల మంది సెక్యూరిటీని కూడా ఇప్పటికే కూడా ఏర్పాటు చేశారు. అయితే మరి ఇలాంటి ప్రమాదాల వల్ల అక్కడ రెస్క్యూ టీమ్ ను తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా దించడం జరిగింది. ముందస్తుగా ఎవరైతే వాళ్ళ ప్రయాణాలు ఎక్కడి వాళ్ళు అన్నటువంటిది పూర్తి సమాచారం రావాల్సి ఉంది. అందులో 5 మంది పెద్దవారు, తర్వాత 10 సంవత్సరాల పిల్లవాడు అన్నది మాత్రం చాలా క్లియర్ కట్ సమాచారము. దీనిని ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ధృవీకరించడం జరిగింది. Ravi.
Right, thank you Kala Srinivas.